హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను KutchWork సింపుల్ డిజైన్ అనమాట. అయితే కొంచెం దళసరి థ్రెడ్ తోటి ఇంచుమించు ఇది లేస్ లాంటిదే. ఈ లేస్ తోటి నేను ఎలా కుట్టాలన్నది అంటే మీకు బాగా క్లియర్గా కనిపించడం కోసం అని చెప్పేసి ఈ దళసరి దారం అయితే తీసుకొని దీంతో కుట్టి చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చక్కగా నేర్చుకోవచ్చు. చూడండి మీరు ఆ డిజైన్ ఎలా కుడుతున్నాను. ఇక్కడ నేను అక్కడ పైన ఉన్నది అనుకోండి, కిందకి నెట్టాలి, తర్వాత తర్వాత పైకి, తర్వాత కిందకి నెట్టాలి. కిందకి నెట్టాలంటే దానిపైనుంచి తీసుకొని రావాలి. అలాగే ఇక్కడ పైన ఉంది, తర్వాత మధ్యలో ఉంది, కిందకి నెట్టాలి, తర్వాత పైకి తేవాలంటే దాని కింద నుంచి తీసుకురావాలి. మెయిన్ నేను మీకు KutchWork నేర్పించాను కదా, ఆ KutchWork చూడకపోతే చూడండి. ఇక్కడ మీకు అర్థం కాకపోతే అందులో అయితే కంపల్సరీ అర్థమవుతుందండి. చాలా పెద్ద వీడియో, చిన్న డిజైన్ని పెద్ద వీడియోలోని క్లియర్గా step by step step by step చూపించాను అనమాట. ఇక్కడ కూడా మీకు అలాగే చూపిస్తాను, మీరు గమనించాలండి ఎలా కుడుతున్నాను అన్నది గమనించాలి. అలాగే ఈ దారము దాని పైనుంచి ఎందుకు తీసుకొచ్చాను, దాని కింద నుంచి ఎందుకు తీసుకొచ్చాను అన్నది మెయిన్ కాన్సెప్ట్ని అయితే మీరు క్యాచ్ చేయగలగాలండి. అది క్యాచ్ చేయలేనంతసేపు KutchWork అయితే రాదు. ఇది ఎందుకు అలా కుడుతున్నాను చూడండి, దాని కింద నుంచి ఎందుకు తీసుకొచ్చాను, ఆ పక్కనున్నది పైకి ఉంది కాబట్టి దాని కింద నుంచి తీసుకొని వచ్చాను అనమాట. గమనించారంటే మీకే అర్థమైపోతుంది. కానీ ఒక్కొక్కసారి ఎంత గమనించినా ఎందుకు తీసుకొచ్చారు అలాగా అన్నది మీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకు అన్నదే మీరు ప్రశ్నించుకోండి. మెయిన్ అండి, KutchWork ఏదైనా కుడుతున్నారు అంటే ఈ దారం ఆ కింద నుంచి ఎందుకు తీసుకెళ్లారు, ఆ దారం ఆ పైనుంచి ఎందుకు తీసుకొచ్చారు, కింద నుంచి తీసుకెళ్ళకూడదా, ఆ ఒక్క క్వశ్చన్ మీరు వేసుకుంటే మీరు ఎలాంటి KutchWork డిజైన్ అయినా, ఎంత పెద్ద KutchWork డిజైన్ అయినా, శారీకైనా ఫుల్ ఎక్కువ ఎక్కువ డిజైన్లున్న KutchWork అయినా కూడా మీరు చాలా సులువుగా కుట్టుకోగలుగుతారు. ఎందుకు అన్నదే ప్రశ్నించుకోండి. మనము ఒక పక్క నుంచి కుడివైపు నుంచి చుట్టుకుంటూ వెళ్తున్నాం కదా, చుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్తున్నప్పుడు కుడివైపు దారము కిందకుందా పైకుందా, మనం ఏ దారాన్నైనా దాటిస్తున్నాము అనుకోండి, అది దాటిస్తున్నప్పుడు దాని పక్కనున్న దారము కిందకుందా పైకుందా అన్నది గమనించండి. దాని పక్కనున్న దారం కిందకుందనుకోండి, మనము ఆ దారాన్ని పైకి తీసుకురావాలి. అదే పైకి ఉందనుకోండి దాని కిందకి నెట్టాలి. పైకి తీసుకురావాలంటే దాని కింద నుంచి తీసుకెళ్ళాలి. అదే పైకి కిందకి నెట్టాలి అంటే మనం కుడుతున్న దారాన్ని దానిపై నుంచి తీసుకురావాలన్నమాట. ఈ ఒక్క మెయిన్ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటేనే ఇది కుట్టగలరండి. నేను ఎలా కుడితే అలా కుట్టేద్దాం అనుకుంటే ఎంత మీరు విసిగిపోతారనమాట. బాబాయ్ ఎలా ఎన్నిసార్లు అలా చూస్తూ చూస్తూ కుట్టాలి అన్నది మీరు విసిగిపోతారు. అదే ఈ ఒక్క కాన్సెప్ట్ మీరు తెలుసుకోగలిగితే అండి ఇంకా ఏది చూడక్కర్లేదు, ఎంత చిన్న డిజైన్ అయినా ఎంత పెద్ద డిజైన్ అయినా హ్యాపీగా కుట్టేసుకోగలుగుతారనమాట. అలాగే ఈ KutchWork డిజైన్స్ ఎలా గీయాలి అన్నది కూడా నేను క్లియర్గా చెప్పాను, చాలా వీడియోస్ చేసున్నాను. మీరు ఒకవేళ మీకు ఇంకా డిజైన్స్ ఎలా గీయాలి, ఇంకా క్లియర్గా నేర్చుకోవాలి, ఇలాంటి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇంకా చాలా వీడియోలు నా ఛానల్లో అయితే ఆల్రెడీ చూపించున్నాను. అవన్నీ మీరు వరుసగా వాచ్ చేశారంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమైపోద్దండి KutchWork ఎలా కుట్టాలి ఏంటి అనేసి. ఇక్కడ ఏంటంటే మనము దారం దలసరిగా తీసుకున్నాము, తీసుకొని దాన్ని మీకు చాలా క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను ఎలా కుడుతున్నాను అన్నది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగచ్చండి, తప్పకుండా చెప్తాను. ఒకవేళ మీకు డౌట్ లేకపోయినా మీకు ఏమైనా స్టిచ్చెస్ అయ్యి కుట్టుకోవాలి పలానా అది నేర్పించండి అంటే అది కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చు. మనము సూదిని కింద నుంచి తీసుకొస్తున్నాను, నేను సూదిని కింద నుంచి తీసుకొస్తున్నానంటే అర్థము దాని పక్కన కుడివైపు ఉన్న దారము కిందకుంది, దారం కిందనుంది కాబట్టి సూదిని కింద నుంచి తీసుకొస్తే ఆ పై దారం పైకి వస్తుంది. అదే నేను పైనుంచి తీసుకెళ్తున్నానంటే ఆ దారం ఆల్రెడీ పైన ఉంది పక్కన, కాబట్టి దాన్ని కిందకు నెట్టడం కోసం దాని పైనుంచి తీసుకొస్తున్నాను. అదొక్క కాన్సెప్టే దీనికి మెయిన్ అండి. ఇంకా అంతకు మించి ఈ కచ్ వర్క్లోని మెయిన్ సీక్రెట్ అంటూ ఏదీ లేదు. ఆ ఒక్క సీక్రెట్ని మీరు గ్రహించగలిగారు అంటే మాత్రం మీకు KutchWork వచ్చేసినట్టేనండి. ఎందుకు అని ప్రశ్నించుకుంటూనే చూడండి, చూస్తూ నేర్చుకోండి, అలాగే కుట్టండి. చూస్తూ ఒకసారి కుడుతూ ఇది ఇప్పుడు నేను ఇది కింద నుంచి పైకి ఎందుకు తీస్తున్నాను అంటే తీస్తున్నాను అంటే అది కిందకి వెళ్ళిపోయింది, కిందకు ఉంది, పక్కన దారం కిందనుంది, సో తీసాను. దాని తర్వాతది పైన ఉంది, కిందకి నెట్టాను. దాని తర్వాతది కిందనుంది, మళ్ళీ పైకి తీసుకొచ్చాను. ఎక్కడి నుంచి దాని తర్వాత మనం చుడుతున్నాం కదా ఈ చుట్టే తీరులోని పైకి ఉన్న దాన్ని కిందకి నెట్టాను, కిందనున్న దాన్ని పైకి తీసుకొచ్చాను. అంతేనండి మొత్తం రౌండ్ అంతా. ఇప్పుడు కిందనున్న దాన్ని పైకి తీసుకొచ్చాను, పైన ఉన్న దాన్ని కిందకి నెట్టాను. కిందకి నెట్టడం కోసం దాని పైనుంచి తీసుకొచ్చాను, పైకి తీసుకురావడం కోసం దాని కింద నుంచి తీసుకొని వచ్చాను దారాన్ని. అలాగే మనము ఎలా కుట్టుకొని వెళ్ళాలి అన్నది కూడా ఆ సీక్వెన్స్ కూడా మీరు గ్రహించండి, నేను ఎలా కుడుతున్నాను ఏంటి అనేసి.
నెంబర్లు ఇచ్చి నేను ఆల్రెడీ నేర్పించున్నాను, నెంబర్ ఇచ్చాను. ఈ ఒకటో నెంబర్ ఇది, రెండో నెంబర్ ఇది, తర్వాత ఇక్కడికి రావాలి, మూడో నెంబర్కి అక్కడికి వెళ్ళాలి అనేసి. అయితే ఈసారి నేను నెంబర్ ఇవ్వట్లేదండి, ఎందుకంటే మీకు అవన్నీ చూసుంటే మాత్రం నెంబర్తో సంబంధం లేకుండా మీకు అర్థమైపోయి ఉంటుంది ఎటు నుంచి ఎటు కుట్టాలి అన్నది. అలాగే ఈ వీడియోలో కూడా మీరు చూస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా అర్థమైపోద్దండి. ఇంకా అర్థం కాకపోతే ఛానల్లోనే మరికొన్ని వీడియోలు ఉన్నాయి, అవి చూసారంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూసుకోండి, జాగ్రత్తగా గమనించండి. కిందనున్న దాన్ని పైకి తెస్తున్నాను, పై పైనున్న దాన్ని కిందకి నెడుతున్నాను, మళ్ళీ దాని తర్వాత కిందనుంది కదా దాన్ని పైకి తీసుకొస్తున్నాను అనమాట. అది అలా కుట్టేసరికి భలేగా చాలా అందం అనిపిస్తుంది. మెయిన్ KutchWork అండి చాలా అందం ఉంటుంది. చాలామంది ఏంటంటే మొత్తం శారీస్కి, వర్క్స్కి, ఈ డ్రెస్సెస్కి ఈ వర్క్ చేసుకోవడానికే చాలా ఇష్టం చూపిస్తారనమాట. మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ తిరిగి అక్కడే ఎండ్ చేస్తాము. ఫస్ట్ రౌండ్ అయినా అంతేనండి, సెకండ్ రౌండ్ అయినా అంతే అంతేనండి. అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా క్యూట్గా వచ్చింది కదా. ఈసారి నేను దారం కూడా మధ్యలో దానికి దారం మార్చలేదు, మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది అన్నీ ఇలా చూపించాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.